ఈ వారం వృశ్చిక రాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. వృశ్చిక రాశి వారి ఫలితాలను గనక పరిశీలిస్తే వృశ్చిక రాశి వారి ఆలోచన ధోరణి అంతా కూడా ఈ వారం ఆస్తిపాస్తులు సమకూర్చుకునే ప్రయత్నం ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. కొంచెం సీక్రసీ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాగే కొంతవరకు మీ స్నేహితులు అనుకున్న వాళ్లే మీతో స్నేహంగా ఉంటూ మిమ్మల్ని కొంత మోసం చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే స్నేహితులే అనుకున్నా కూడా మీరు నమ్మి వారికి ఎటువంటి పని చేసి పెట్టినా దానికి వాల్యూ ఇవ్వకపోగా మిమ్మల్ని నిందించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. రెండో విషయం ఏమిటి అని అంటే ఆస్తిపాస్తులకి సంబంధించిన తగువులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కంటిన్యూ అవ్వబోతోంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా గమనించండి. మేనమామలతోటి కొంతవరకు ఆస్తి తగాదాలతో పాటుగా ఎవరికైనా కొంత మేనమామలకి చిన్న చిన్న అనారోగ్య పరిస్థితులు ఉండే అవకాశం కూడా కనపడుతోంది. కాబట్టి ఇవన్నీ కొంతవరకు ఉన్నాయి. అలాగే ఆర్థికంగా పెద్ద ఇబ్బంది అనేది మాత్రం కనిపించటం లేదు. తమ్ముళ్ళతోటి కానీ లేకపోతే మీ యొక్క సిబ్లింగ్స్ ఎవరైతే ఉంటారో వారితోటి కూడా కొంతవరకు ఇబ్బంది పడే అవకాశాలు కనపడుతున్నాయి. ఇంకా తర్వాత ఇక్కడ ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశం, కుటుంబ సభ్యులతోటి సమయం గడిపే అవకాశం కూడా ఎక్కువ శాతం ఈ రాశి వారికి కనపడుతూ ఉంటుంది. అలాగే దీంతో పాటు వీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేసేందుకు ఎక్కువగా వీరు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. ఇంకా తర్వాత ఏంటి అని అంటే కుటుంబ సభ్యులతోటి కొంతవరకు ప్రయాణాలు లాంటివి చేసే అవకాశం ఉంటుంది. అలాగే బేసిక్గా ఇల్లు మారాలనే ప్రయత్నం కూడా కొంతవరకు మీరు చేస్తూ ఉంటారు. దీంతో పాటు మీ నేబర్స్ తోటి కొంత చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఏంటంటే లైఫ్ చాలా ప్లెజెంట్గానే ఉంటుంది. పెద్దగా వాళ్ళ ఉద్యోగాల్లో కానీ లేకపోతే వాళ్ళ ఆర్థికపరమైన పరిస్థితుల్లో కానీ చాలా పెద్ద ఒడిదుడుకులు రావటం, చాలా పెద్దగా ఇబ్బంది పడిపోవటం లాంటివి కనిపించవు. కానీ ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న ఇష్యూసే వాళ్ళని ఎక్కువగా మెంటల్లీ వాళ్ళని స్ట్రెస్డ్ అవుట్ చేస్తూ ఉంటాయన్నమాట. అందుకని ఇందాక మనం చెప్పుకుంటున్న వాటితో పాటు ఇంటి విషయం కూడా కొంతవరకు మీకు ఇబ్బందిగా, తలనొప్పిగా ఉంటుంది. అయితే సంతానానికి సంబంధించి మీరు తీసుకుంటున్న మార్పులు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా మీ సంతానానికి సంబంధించి వారి యొక్క వైవాహిక జీవితం గురించి, లేదా వారి విద్య గురించి, లేదా వాళ్ళ స్కూలింగ్ గురించి, వాళ్ళ ఆరోగ్యం గురించి, వీటి గురించి మీరు ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయబోతున్నారు. అందులో మీకు చాలా వరకు బాగుంటుందన్నమాట. మీరు తీసుకునే స్టెప్స్ ఏవైతే ఉంటాయో అవి మీకు పాజిటివ్గా ముందుకు వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి మెయిన్గా మీరు గమనించుకుంటూ వెళ్తారు.
ఇక్కడ ఈ వారం మనం ప్రత్యేకంగా చెప్పుకున్న విషయం ఏంటి అంటే ఆస్తికి సంబంధించి ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి అని. అలాగే ఎక్కడైనా పెట్టుబడులు పెడుతున్నా, లేకపోతే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేస్తున్నా, అలాంటి వాటిల్లో కూడా వారం మొదట్లో కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇవే మెయిన్గా మీకు ఈ వారం అంతా ఉండబోతోంది. అలాగే కొంతవరకు భార్యాభర్తల మధ్యన అయితే బాగానే ఉందని చెప్పుకుంటున్నాం. వ్యాపారం చేస్తున్న వారికి కూడా కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. వారం మొదలైన దానికంటే కూడా వారం మనకి ప్రొసీడ్ అవుతున్న కొద్దీ వీళ్ళకి ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా వృశ్చిక రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? వృశ్చిక రాశి వారు మాత్రం ఇక్కడ తప్పనిసరిగా కొంత శివారాధన చేసుకుంటూ రండి. అలాగే దుర్గాదేవి ఆరాధన కూడా వీళ్ళకి మంచి ఫలితాలను ఇస్తుందండి. కాబట్టి దుర్గాష్టకం చదవటం కానీ, దుర్గాదేవి దర్శనం చేసుకోవటం కానీ, లేకపోతే అష్టోత్తరం చదవటం కానీ, ఇలాగ అమ్మవారికి సంబంధించి ఏది చేసినా మీకు మంచి ఫలితాలు వస్తాయి. దీంతో పాటు అమ్మవారిని ఎర్రని మందారాలతోటి పూజించండి. మందారాలు లేకపోతే గులాబీలు పెట్టినా పర్వాలేదు, తప్పనిసరిగా చేయండి. ముఖ్యంగా కోర్టు రిలేటెడ్గా ఉండే ఇష్యూసు, గొడవలు, అశాంతి, డిస్కంఫర్ట్ ఇవి మీకు తగ్గేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి వృశ్చిక రాశి వారి ఫలితాలు.